సో ఇవి ఏవైతే ప్రోడక్ట్స్ మీరు చూస్తున్నారుగా విత్ బాక్స్ ప్యాకేజింగ్ తోటి వస్తుంది. అంటే మీరు మీ కస్టమర్ కి డైరెక్ట్ ప్రెజెంటేషన్ చేయాలి. మీడియం సైజ్ లో బార్డర్స్ మీకు అవైలబుల్ అంటే. సో ఎలా అయితే నేను చెప్పాను కదా, సో ఏది ఉన్నా మేము six point thirty meter cut exact మేము ప్రొవైడ్ చేసేస్తున్నాం చూడండి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి. సో అగైన్ ఎలా అయితే నేను పళ్ళు మీకు బార్డర్ చూపించాను కదా, సో బార్డర్ కి ఎగ్జాక్ట్ కాంట్రాస్ట్ ప్యాటర్న్. మీరు బార్డర్ ఎంత చూసుకున్నట్టయితే అంత నీట్ గా అంటే కంప్లీట్ కాంట్రాస్ట్ ప్యాటర్న్ లో రెడ్ ప్యాటర్న్ లో మీకు ఇక్కడ బార్డర్ అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుండా బాడీ పైన మీరు చూసుకున్నట్టయితే సో గ్రీన్, గోల్డెన్ ఇంకా రెడ్ కలర్ కాంబినేషన్స్ లో మీకైతే ఇక్కడ కంప్లీట్ వీవింగ్ కనిపిస్తుందండి. సో ఇవన్నీ మనకు వచ్చేసి జరీ ఫినిషింగ్సే. సో ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నది చూడండి. సో మీకు ఒకవేళ ఒక రిచ్ కాన్సెప్ట్ ఇంకా సూపర్ ప్యాటర్న్స్ లో ఆర్టికల్స్ రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే సో ఇలాంటి ప్రోడక్ట్స్ అన్ని మీరు పర్చేస్ చేయొచ్చు. Hello viewers, once again welcome back to our YouTube channel. So viewers అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. సో బాగున్నారంటే ఒక్కసారి నాకు కమెంట్ చేసి చెప్పండి. అదే కాకుండా ఈ ఫెస్టివల్ సీజన్స్ లో మీ పర్చేసింగ్ ఎక్కడ దాకా వచ్చింది, ఇంకేదైనా ఇన్కంప్లీట్ ఉందా, లేకపోతే ఇంకేమైనా పర్చేస్ చేసేది ఉందా? సో ఏ మాత్రం పర్చేసింగ్ లో అయినా, లేకపోతే ఒక రైట్ ప్రోడక్ట్ కావాలనుకున్నా, ఇంకా లేకపోతే ఒక మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ లో మీకు ఏమైనా ప్రోడక్ట్స్ రిక్వైర్మెంట్ ఉంది, అది కూడా ఉమెన్ రిలేటెడ్, మెన్స్ రిలేటెడ్, ఇంకా కిడ్స్ రిలేటెడ్ ప్రతి ఒక్క ఆర్టికల్స్ మన దగ్గర వన్ స్టాప్ డెస్టినేషన్ లో అవైలబుల్ అయిపోతాయండి. అది కూడా కంప్లీట్ గా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ లో. సో ఎలా అయితే నాకు తెలిసిన వరకు మన దగ్గర ఈ దసరా సీజన్, దీపావళి సీజన్స్ లో చాలా అంటే చాలా డిమాండింగ్ ఉంటాయి sari collections. So daily basis పైన నేను శారీస్ అయితే చూపిస్తున్నాం. కానీ ఈ రోజు ఏంది కొత్తగా చూపెట్టడం అని మీ క్వశ్చన్ ఉండొచ్చు కదా. సో ఈ క్వశ్చన్ కి ఆన్సర్ నేను చెప్పబోతున్నాను. ఒక్కసారి మన కౌంటర్ పైన ఉన్న కలెక్షన్స్ చూసుకోండి. సో ఈ శారీ కలెక్షన్స్ అన్ని మనకు సెవెన్ డబల్ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు త్రిబుల్ నైన్ దాకా మీకు ఈ వెరైటీస్ అవైలబుల్ అయిపోతాయి. సో ప్రైస్ ఆల్రెడీ నేను చెప్పేశాను, సెవెన్ డబల్ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోయి అప్ టు త్రిబుల్ నైన్ దాకా, అంటే చాలా బ్యూటిఫుల్ అండి. సో ఈ ప్రోడక్ట్స్ ఏవైతే మీరు చూస్తున్నారు కదా, సో దీంట్లో కొంచెం మీకు జకాట్ టచ్ అప్, ఇంకా కొద్ది సిల్క్ టచ్ అప్, అలా కాంబినేషన్స్ లో మీకైతే ప్రోడక్ట్స్ మేము ప్రొవైడ్ చేస్తాం. అదే కాకుండా సో ఈ ఫ్యాబ్రిక్ ఏదని మీకు ఇంకో క్వశ్చన్ ఉండొచ్చు కదా. సో ఇది వచ్చేసి మన దగ్గర అయితే కంప్లీట్ గా హండ్రెడ్ అండ్ పర్సెంట్ కాటన్ ఇంకా లెనిన్ కాంబినేషన్స్ లో శారీస్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేసాము. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ అండి. సో చాలా అంటే చాలా చిన్న సెట్స్ కూడా, సెట్ ఎంతో కాదు, సెట్ ఆఫ్ ఫైవ్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ప్రతి ఒక్క డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ తోటి మీకు ఈ ఆర్టికల్స్ అన్ని అవైలబుల్ అయిపోతాయి. సో నాకు లాస్ట్ వచ్చిన కన్సర్న్ ప్రకారంగా, సో ఎప్పుడైతే నేను జకాట్ బార్డర్స్ చూపిస్తున్నా, బనారసి పళ్ళు చూపిస్తుంటే, సో చాలా మంది కన్సర్న్ సార్ మాకు కొంచెం థ్రెడ్ ఎంబ్రాయిడరీ చూపెట్టారు ఏదైతే ట్రెండింగ్ నడుస్తుంది అంటే, సో దాని రిలేటెడ్ కూడా నేను తీసుకొచ్చేసానండి. సో థ్రెడ్ ఎంబ్రాయిడరీ లో కూడా తీసుకొచ్చేసాను, సిల్క్ లో కూడా తీసుకొచ్చేసాను, ఇంకా కలంకారీ ఇంకా మీనాకారీ కాన్సెప్ట్స్ లో కూడా తీసుకొచ్చాను. సో ఫస్ట్ ప్రోడక్ట్స్ మనం చూద్దాం. మంచి బ్రైట్ కలర్ ఉన్న కాన్సెప్ట్ అండి. సో ఆరెంజ్ వచ్చేసి మనకు బేస్ కలర్ ఉంటుంది. సో ఆరెంజ్ వచ్చేసి మనకు కంప్లీట్ బేస్ కలర్ లో కాన్సెప్ట్ ఉంటుంది. అదే కాకుండా సో ఒక్కసారి ఇక్కడ కాన్సెప్ట్ చూసుకోండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. సో పళ్ళు ఏరియా చూస్తున్నారా, సో కంప్లీట్ గా రిచ్ కాన్సెప్ట్స్ లో మీకు పళ్ళు అయితే ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. సో అగైన్ ఫ్యాబ్రిక్ మీ ట్రాన్స్పరెన్సీ చూడొచ్చు, కాటన్ ఇంకా లెనిన్ కాంబినేషన్స్ లో సూపర్ గా డిజైన్ చేసామండి. అదే కాకుండా సో ఇక్కడ లాస్ట్ మీరు చూసుకున్నట్టయితే ఇలా బ్యూటిఫుల్ గా జాలర్ ఫినిషింగ్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. సో విత్ ప్రాపర్ స్టిచ్చింగ్ తోడైతే మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. అదే కాకుండా ఒక్కసారి ఇక్కడ పళ్ళు చూసుకున్నట్టయితే ఎంత రిచ్ గా అంటే అంత రిచ్ గా ఉంది. ఇది కంప్లీట్ గా మనకు complete pure golden zari work అండి. ఇది పళ్ళులో ఏమాత్రం కాంప్రమైజ్ లేదు. అదే కాకుండా బాడీ పైకి వచ్చినట్టయితే సో చాలా మంది రిక్వెస్ట్ చేశారు కదా సార్, బాడీ మాకు బార్డర్ వైస్ లో కొంచెం ఏమైనా సోబర్నెస్ ఇంకా పెంచండి పెంచండి అంటే, సో మీకోసం చూడండి ఒక్కసారి నేను బార్డర్స్ లో కొంచెం మంచి ఇంప్రూవ్మెంట్ తీసుకొని వచ్చేసాను. సో మీరు బార్డర్ ఎంత చూసుకున్నట్టయితే అంత నీట్ గా అంటే కంప్లీట్ కాంట్రాస్ట్ ప్యాటర్న్ లో రెడ్ ప్యాటర్న్ లో మీకు ఇక్కడ బార్డర్ అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుండా బాడీ పైన మీరు చూసుకున్నట్టయితే సో గ్రీన్, గోల్డెన్ ఇంకా రెడ్ కలర్ కాంబినేషన్స్ లో మీకైతే ఇక్కడ కంప్లీట్ వీవింగ్ కనిపిస్తుందండి. సో ఇవన్నీ మనకు వచ్చేసి జరీ ఫినిషింగ్సే. సో ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నది చూడండి. సో మీకు ఒకళ్ళు ఒక రిచ్ కాన్సెప్ట్ ఇంకా సూపర్ ప్యాటర్న్స్ లో ఆర్టికల్స్ రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే సో ఇలాంటి ప్రోడక్ట్స్ అన్ని మీరు పర్చేస్ చేయొచ్చు. అగైన్ బ్యాక్ సైడ్ ఒక్కసారి ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు సో వీవింగ్ పార్ట్ అయితే క్లియర్ గా అంటే క్లియర్ గా మేము చేసేసాము. సో ఇదే కాకుండా శారీ లెంత్ తీసుకొని క్వశ్చన్ ఎవరికైతే ఉంటది కదా, six point thirty meter cut exact మేము ప్రొవైడ్ చేసేస్తున్నాం చూడండి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి. సో అగైన్ ఎలా అయితే నేను పళ్ళు మీకు బార్డర్ చూపించాను కదా, సో బార్డర్ కి ఎగ్జాక్ట్ కాంట్రాస్ట్ ప్యాటర్న్ లో మీకు బ్లౌజ్ కూడా ఇక్కడ అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుండా ఇక్కడ బార్డర్స్ చూసుకున్నట్టయితే ఇలా బ్యూటిఫుల్ బార్డర్స్ లో కూడా మీకు ఈ కాన్సెప్ట్స్ అన్ని అవైలబుల్ అయిపోతాయి. సో ఒక శారీ నేను ఆల్రెడీ చూపించేసాను. ఇంకో బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి. సో థ్రెడ్ ఎంబ్రాయిడరీ తీసుకొని చాలా మంది క్వశ్చన్స్ ఉండే కదా, సో థ్రెడ్ ఎంబ్రాయిడరీలో కూడా వెరైటీస్ తీసుకొచ్చేసాను. సో ఇది ఇంకో బ్యూటిఫుల్ కాన్సెప్ట్. సో చూడొచ్చు. సో ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయంటే అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. సో చూడండి ఎవరికైతే థ్రెడ్ ఎంబ్రాయిడరీ రిక్వైర్మెంట్ ఉండేనో సో చూడండి ఇది కంప్లీట్ గా థ్రెడ్ the weaving part అండి. ఇదైతే ఎంతైతే రిచ్ గా పళ్ళు మీరు చూస్తున్నారుగా, ఇదంతా ఒకసారి థ్రెడ్ వీవింగ్ చూడొచ్చు ఇది. సో ఎంత బ్యూటిఫుల్ గా మొత్తం థ్రెడ్ వీవింగ్ చేసేసి అయితే మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఏ ప్రోడక్ట్ చూపిస్తున్నా జెన్యున్ గా చూపిస్తాం, జెన్యున్ గానే సేల్ చేస్తాం. ఏది ఉందో అదే చెప్తాం, లేనిది పుట్టించి చెప్పాం. సో అదే మా గ్యారంటీ, అదే మా క్వాలిటీ అండి కేసరియా టెక్స్టైల్ కంపెనీది. అగైన్ శారీ ఇక్కడ సైడ్ ఒక్కసారి ఇక్కడ ఫుల్ బాడీ పైన చూసుకున్నట్టయితే కంప్లీట్ గా థ్రెడ్ వీవింగ్ పార్ట్ తోటి అయితే మీకు ఈ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. సో బార్డర్స్ అంటారా కంప్లీట్ గా మీడియం సైజ్ లో బార్డర్స్ మీకు అవైలబుల్ ఉంటాయి. సో ఎలా అయితే నేను చెప్పాను కదా, సో ఏది ఉన్నా మేము క్వాలిటీ ప్రోడక్ట్స్ మీకు డెలివర్ చేయడానికి ట్రై చేస్తాం. అదే కాకుండా ఒక్కసారి నేను అయితే వీడియోలో చెప్పాను సోబర్ ఇంకా రిచ్ కాన్సెప్ట్ ఆర్టికల్స్ చూపిస్తా అని. సో ఇలాంటి బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఆర్టికల్స్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అగైన్ ఇక్కడ మన బ్లౌజ్ ఏరియా వచ్చినట్టయితే బ్లౌజ్ ఏరియాలో కూడా కంప్లీట్ గా మీకు థ్రెడ్ వీవింగ్ పార్ట్ దొరుకుతుంది, బార్డర్ కూడా దొరుకుతుంది. అదే కాకుండా ఇట్లా బ్యూటిఫుల్ బూటీ కాన్సెప్ట్స్ లో కూడా బూటీస్ లాంటి కాన్సెప్ట్స్ లో మీకు బ్లౌజ్ కూడా అవైలబుల్ అయిపోతాయి. ఇదే కాకుండా మీకు ఆఫ్ వైట్ లో కావాలనుకుంటే ఆఫ్ వైట్ లో కూడా మంచి వెరైటీస్ ఉన్నాయి. లేకపోతే ఒక మంచి పేస్టల్ కాన్సెప్ట్ లో చేయాలి కావాలి, దాంట్లో కొంచెం మంచి ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్స్ రిక్వైర్మెంట్ ఉందంటే ఫాయిల్ ప్రింట్ లో కూడా అవైలబుల్ అయిపోతాయి. ఇంకా లెనిన్ కాంబినేషన్స్ లో కావాలనుకుంటే లెనిన్ కాంబినేషన్స్ లో కూడా మీకు వెరైటీస్ అవైలబుల్ అయిపోతాయి. సో ఏది ఉన్నా సెట్ వైజ్ పర్చేస్ చేయాలి, సింగిల్ పీసెస్ లో మేము డీల్ చేయం. సో ఇవి ఏవైతే ప్రోడక్ట్స్ మీరు చూస్తున్నారుగా విత్ బాక్స్ ప్యాకేజింగ్ తోటి వస్తుంది. అంటే మీరు మీ కస్టమర్ కి డైరెక్ట్ ప్రెజెంటేషన్ చేయాలి, సేల్ చేసేయడమే మీకు లాస్ట్ ఒక పని అండి. సో వితౌట్ బ్రాండింగ్, వితౌట్ ఏముండదు, మీకు డైరెక్ట్ ప్లేన్ ఇంకా రిచ్ బాక్స్ మీకు అవైలబుల్ అయిపోతుంది. డైరెక్ట్ బాక్స్ తీసుకొని కస్టమర్ ప్రెజెంటేషన్ చేయండి. సో ప్రోడక్ట్స్ అరౌండ్ మీరు సిక్స్టీన్ టు సెవెంటీన్ హండ్రెడ్ దాకా ఈజీగా అయితే సేల్ అవుట్ చేయొచ్చు. సో వ్యూవర్స్, హోప్ఫుల్లీగా మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే మన యూట్యూబ్ ఛానల్ ఈ రోజే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఇంకా కమెంట్ చేయడం మర్చిపోకండి. మీరు ఎక్కడికి వెళ్ళి చూస్తున్నారు, ఇంకా మీకు ఏ కేటగిరీలో ఆర్టికల్స్ రిక్వైర్మెంట్ ఉన్నాయి నాకు కమెంట్ చేసి చెప్పినట్టయితే సో ఆర్టికల్స్ దాని రిలేటెడ్ నేను షూట్ చేసి అయితే మీకు ప్రొవైడ్ చేసేస్తాను. లేకపోతే ఈ ఫెస్టివల్ సీజన్స్ నుంచి ఒక చిన్నపాటి బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఒక్కసారి సూరత్ గుజరాత్ లో లొకేటెడ్ అయిపోయిన కేసరియా టెక్స్టైల్ కంపెనీకి విజిట్ చేయండి. క్వాలిటీ చూసి బల్క్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. సో మీ అందరికి హెల్ప్ అయిపోతే ఒక లైక్ అయితే కొట్టాలి. సో లేకపోతే ఎవరికైతే టెక్స్టైల్ బిజినెస్ చేద్దాం అనుకుంటారో, శారీస్ బిజినెస్ చేద్దాం అనుకుంటారో ఇంటి దగ్గర కూర్చొని వాళ్ళకైతే ఈ వీడియో ఫార్వర్డ్ చేసేసేయండి. సో నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి కాన్సెప్ట్ తోటి కలుస్తా. అప్పటిదాకా టాటా, బాబాయ్, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।